అందరికీ ప్రైజ్ the lord. చిన్న పిల్లల నుండి పెద్దవారి వరకు అందరూ చూడవలసిన వీడియో. ఈ వీడియో ఎంతో విలువైనదండి. 70 సంవత్సరాలు వయసు దాటిన పిల్లలు పట్టించుకొని ఒక తల్లి బ్రతకడానికి చేస్తున్న పోరాటం, దేవుడు మనకి నేర్పించబోతున్న అనేక పాఠాలు ఈ వీడియోలో ఉన్నాయి. అమ్మా చెప్పండి, మీ పేరేంటి?
సోరాడు కామేశ్వరి.
సోరాడు కామేశ్వరి గారు. మీ ఇల్లు పగడాలపేట. పాపం ఆ తల్లి జయరామరావుపేట సెంటర్ దగ్గర వీధి వీధి తిరుగుతూ చేపలు అమ్ముతున్నారండి. నేను ఆ దారిని ఆటో వేసుకుని వెళ్తున్నాను. ఆ తల్లిని చూసి వెంటనే ఆగి, నా దగ్గర అప్పటికప్పుడే సర్వీస్కి వచ్చాను, నా దగ్గర రూపాయి కూడా లేదు, ఆవిడ బలహీనంగా ఉంది, టిఫిన్ తిన్నావా అని అడగడానికైనా నా దగ్గర డబ్బులు లేవు నాకు. ఆ తర్వాత అడిగాను, అమ్మ ఏంటి పరిస్థితి అంటే, పిల్లలు పట్టించుకోవట్లేదు బాబు అని చెప్పింది. పాపం గవర్నమెంట్ కూడా నన్ను పట్టించుకోలేదు బాబు ఈ కాలు విషయంలో అని చెప్పారు. మీలో ఎవరైనా ఇదిగో చూడండి ఆర్టిఫిషియల్ కాల్ పెట్టించడానికి. ఆ అమ్మది కాకినాడ చివరిలోని పగడాలపేట, అంటే యానం వెళ్ళే దారిలో పగడాలపేట. పగడాలపేట లోపలికి వెళ్తే రామాలయం దగ్గరికి వెళ్ళి సూరాడు కామేశ్వర్ గారు అంటే ఎవరైనా చెప్తారంట. అదే చేపలు అమ్ముతారు కదమ్మా అని చెప్తే ఎవరైనా చెప్తారంట. డైరెక్ట్గా మీరు వెళ్ళి ఆ తల్లికి హెల్ప్ చేసినా లేదా నాకు కాల్ చేయండి, నేను వస్తాను, మిమ్మల్ని దగ్గరుండి తీసుకెళ్తాను. ఆ తల్లికి మీ చేతులారా సహాయం చేద్దరు కానీ, సరేనా? అలాగే మీ చుట్టుపక్కల ఎంతోమంది పెద్దవారు కష్టపడుతున్న వాళ్ళు ఉన్నారు, కాళ్ళు చేతులు లేని వాళ్ళు ఉన్నారు. ఒకవేళ మీ దగ్గర ఎప్పుడైనా డబ్బులు ఉన్నాయనుకోండి, అలాంటి వారిని చూసినప్పుడు ఖచ్చితంగా సహాయం చెయ్యండి. డబ్బులు అర్థించేవారు అలాంటి వారిని చూసినప్పుడు మరి వాళ్ళు ఆధారపడేది మన మీదే కదా. సో ఖచ్చితంగా సహాయం చేయండి. ఉన్నవారు కొంచెం ఇస్తే లేనివారే ఉండరండి. పిల్లలకు పెద్దలకు చెప్పే మాట ఏంటంటే, కష్టపడాల్సిన వయసులో కష్టపడకపోతే సుఖపడాల్సిన వృద్ధాప్యంలో ముసలితనంలో కష్టపడాల్సి వస్తుంది. దేవుని 10 ఆజ్ఞల్లో 5వ ఆజ్ఞ అయిన నీవు దీర్ఘాయుష్మంతుడు వగినట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము, గౌరవంగా ప్రేమగా చూసుకో. యేసుప్రభు వారు చెప్పిన 2 ఆజ్ఞల్లో ఒకటైన నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అంటే, ఈ తల్లిదండ్రుల ప్లేస్లో పెద్ద మనమే ఉన్నాం అనుకోండి, మన పిల్లలు మనల్ని పట్టించుకోవట్లేదు అనుకోండి, అప్పుడు మనం బాధపడతాం కదా. నా బిడ్డ ఎంత కష్టపడి పెంచాను, నన్ను పట్టించుకుంటలేదు, నన్ను చూడట్లేదని బాధపడతాం కదా. సో నీ తల్లిదండ్రులను ఒకసారి నీ ప్లేస్లో పెట్టుకుని ఆలోచించు, అప్పుడు అర్థమవుతుంది వాళ్ళ బాధ అంటే ఏంటో. ఏ పంట అయితే వేస్తున్నారో ఆ పంటే కోసుకుంటారు. అంటే నువ్వు నీ తల్లిదండ్రులను ఎలా చూసుకుంటున్నావో నీ పిల్లలు కూడా నిన్ను అలాగే ట్రీట్ చేస్తారు. నువ్వు మంచిగా చూడు నీ తల్లిదండ్రుల్ని, నీ పిల్లలు కూడా నిన్ను నెత్తిన పెట్టుకుని చూసుకుంటారు. నువ్వు బాగా చూడలేదా, నిన్ను అలాగే గెంటేస్తారు. జాగ్రత్త.